పంచాంగం ప్రకారం శ్రావణ శుక్రవారం ఆగస్టు పదహారవ తేదీ ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున సింహరాశిలో పూజా సమయం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. వృశ్చిక రాశిలో పూజా సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుంచి మూడు గంటల ఎనిమిది వరకు ఉంటుంది. కుంభరాశిలో పూజా సమయం సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. అలాగే వృషభ రాశిలో రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నుంచి ఉదయం ఒకటి పద్దెనిమిది నిమిషాల వరకు పూజా సమయం ఉంటుంది. అలాగే హిందూ మతంలో వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఆచరించి లక్ష్మీదేవిని పూర్తి ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే ఆనందం, శాంతి ఉండాలంటూ ఉపవాసం పాటిస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. మహిళలు తమ కుటుంబ జీవితం సంతోషంగా ఉండాలంటూ చేసే ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఈ చర్యలను అనుసరించండి. వీటిని చేయడం వల్ల ఇంట్లో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు, ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. వరలక్ష్మి ఉపవాస శుభ సమయం, శుభముహూర్తం గురించి తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం శ్రావణ శుక్రవారం ఆగస్టు పదహారవ తేదీ ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున సింహరాశిలో పూజా సమయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. వృశ్చిక రాశిలో పూజా సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుంచి మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కుంభరాశిలో పూజా సమయం సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే వృషభ రాశిలో రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నుంచి ఉదయం ఒకటి పద్దెనిమిది నిమిషాల వరకు పూజా సమయం ఉంటుంది. వరలక్ష్మి వ్రతం కోసం పరిహారాలు ఏమిటంటే ఇప్పుడు తెలుసుకుందాము. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవి పసుపు కొమ్మలను ఇష్టపడుతుందని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో వరలక్ష్మి వ్రతం రోజున ఉదయం స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి పాదాల వద్ద పదకొండు పసుపు కొమ్ములను సమర్పించండి. కొంత సమయం తర్వాత గవ్వలను ఎర్రటి గుడ్డల్లో కట్టి వాటిని అల్మారాలో లేదా భద్రంగా ఉంచండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల సంతోషం, ఐశ్వర్యం, సంపదలు పెరుగుతాయని నమ్ముతారు. ఎవరైనా జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే వరలక్ష్మి వ్రతం రోజున లక్ష్మీదేవిని పూజించండి. ఈ సమయంలో లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పించండి. ఈ సమయంలో జీవితంలో ఆనందం, శాంతి కోసం ప్రార్థించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు దూరమై ఆర్థికంగా లాభపడే అవకాశం ఉన్నాయి. అప్పుల బాధ నుంచి బయటపడేందుకు వరలక్ష్మి వ్రతం రోజున తీసుకునే చర్యలు మేలు చేస్తాయి. ఈ రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని నియమనిష్టలతో పూజించండి. ఈ సమయంలో లక్ష్మీదేవికి బియ్యం, బెల్లంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా పూజించడం ద్వారా సాధకులు రుణ విముక్తి పొందుతారని నమ్మకం.
అలాగే వరలక్ష్మి వ్రతం ప్రాముఖ్యతను తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సంతానం, ఐశ్వర్యం, కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. వరలక్ష్మి ఉపవాసం ఉండాలంటే ఉదయాన్నే శుభ సమయంలో ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించండి. సాయంత్రం నెయ్యి దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం శ్రీం నమ అనే లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఈ ఉపవాసం రోజున మహిళలు పసుపు కుంకుమని ఉపయోగించి ముగ్గులు, స్వస్తి గుర్తును వేస్తారు. దీంతో పాటు వరలక్ష్మి వ్రతం రోజున ఏడుగురు ఆడపిల్లలను ఇంటికి పిలిచి బియ్యం పాయసాన్ని పెట్టే సాంప్రదాయం కూడా ఉంది. దీంట్లో ఆ ఇంట్లో ప్రజల కోరికలన్నీ నెరవేరి సుఖ సంతోషాలు నెలకొంటాయి.